రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రావణి సంధ్యతో యాదగిరి జ్యోతి గురించి తిడుతూ ఇలా అంటూ ఉంటాడు. అదే అమ్మ, అక్క అక్క వాళ్ళు విజయవాడ వెళ్ళారు కదా, ఇక్కడ ఎందుకుంటారు అని చెప్పి తన ఉద్దేశం. అంతేకాని అలా ఇక్కడ ఉన్నారని తను చెప్పట్లేదు, తనకి చెప్పటం రాక అలా చెప్తుంది అంతే అని అంటూ యాదగిరి అంటాడు. ఇక అలా కవర్ చేస్తూ జ్యోతి వైపు చూస్తూ తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శ్రావణి వాళ్ళు, సరే ఈ ప్రోగ్రామ్ ఇక్కడ చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు కదా అని అంటూ ఉంటే, ఆ అంత పెద్ద బాగా ఏమీ లేదమ్మా, మీరు చూడాల్సిందేమీ లేదు, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, తొందరగా వెళ్ళిపోండి అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటే అప్పుడు శ్రావణి సంధ్య ఇలా అంటారు, ఆ మేము వెళ్ళం కదా, ఇక్కడే ఉంటాం, ప్రోగ్రామ్ అయ్యేదాకా ఉంటాం అని అంటే, లేదమ్మా మీరు ఆడపిల్లలు, చదువుకునే పిల్లలు, ఇక్కడికి రాకూడదు అంటే, మేము ఇక్కడికి రావాలని మా కాలేజ్ తరఫున పాసులు వచ్చాయి, అందుకే మేము వచ్చాం తెలుసా అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటే, చెప్తున్నాను కదా వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని యాదగిరి, ఏమీ లేదమ్మా నేను చెప్తున్నాను కదా వెళ్ళండి, మీలాంటి వాళ్ళు చూడాల్సిన ప్రోగ్రాం కాదు ఇది అని అంటే, అయినా సరే మేము చూసే వెళ్తాం అనేసి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయేసరికి ఇక ఒక్కసారిగా యాదగిరి షాకింగ్గా ఇలా అంటూ ఉంటాడు, టెన్షన్ పడుతూ, అయ్యయ్యో ఇప్పుడు ఏం చేద్దామే, వీళ్ళు కానీ వాళ్ళ అక్కని చూశారు అంటే ఇంకా ఏమైపోతుందో సారు మేడంని చూస్తే, పద మనం ఏదో ఒకటి చేసి వెంటనే వాళ్ళ అక్కకి అలాగే ఆర్యసాకి ఈ విషయం గురించి చెప్దాం అనేసి యాదగిరి జ్యోతి ఇద్దరు కూడా పరిగెత్తుకుని లోపలికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కి అభయ్ ఇంకా అభయ్ రాలేదని అక్కి బాధపడుతుంది అనుకుని జెండే ఆలోచిస్తూ ఉంటాడు, ఎందుకు అభయ్ ఇలా చేస్తున్నాడు అని అనుకుంటూ కారులో వస్తూ ఉంటాడు. ఇక అక్కి ఏమో ప్రోగ్రాం దగ్గర అంతా ఏర్పాట్లు చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఆర్య అను వాళ్ళంతా అక్కడ కూర్చొని ఉంటారు కదా. అప్పుడు ఒక్కొక్కరి పేర్లు చదివి వాళ్ళని వాళ్ళ ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ ఇస్తారు. ఆ గదుల్లోకి వెళ్ళమని మేనేజర్ ఒక్కొక్కరిగా అందరినీ పంపించేస్తాడు. లాస్ట్ దాకా అను ఆర్య ఇద్దరు మిగిలిపోయి ఉంటారు. అప్పుడు లాస్ట్కి ఆర్య ఇలా అంటాడు, అందరు పేర్లు చదివావు, అందరూ వెళ్ళిపోయారు, మరి మేమెప్పుడు వెళ్ళాలి అని ఆర్య అనేసరికి, ఇంకా మీరు లాస్ట్ జెడ్ జెడ్లోకి వెళ్ళండి మీరు అని అంటూ జెడ్ రూమ్లోకి అని చెప్పగానే సరే అని చెప్పేసి అను ఆర్య ఇద్దరు కూడా లేచి అక్కడి నుంచి ఆ గదిలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అక్కి అలా ప్రోగ్రాం గురించి మాట్లాడుతూ మనం వెంటనే ఇప్పుడు ప్రోగ్రాం స్టార్ట్ చేసేయాలి అని అంటూ ఉండగానే ఇక అప్పుడు యాదగిరి ఏమో టెన్షన్ పడుతూ అను ఆర్య వాళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంకా అయ్యో సారు మేడం అని అంటూ పిలుస్తాడు. ఏంటి ఏంటి బాబాయ్ అని అంటూ ఆర్య అనేసరికి ఇక అప్పుడు ఇలా అంటారు, అయ్యో ఇక్కడ ఏం జరిగిందో తెలుసా అంటే, ఏం జరిగింది అని అంటే, మీ తమ్ముళ్ళు అలాగే మీ చెల్లెళ్ళు ఇద్దరు వచ్చేసారు ఇక్కడికి అని అంటే, అవునా ఇద్దరు వచ్చారా అని అంటే అవును అని చెప్తాడు. ఇక యాదగిరి శ్రావణి సంధ్య వెళ్ళిపోయిన తర్వాత అక్కడే నిలబడి ఉన్నప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా లోపలికి వచ్చేస్తూ ఉంటారు. అదే అప్పుడు జ్యోతిని చూపి జ్యోతికి చూపిస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఓసై అటు చూడవే వాళ్ళు కూడా వచ్చేస్తున్నారే అని అంటూ కంగారుగా అనేసరికి ఇక అప్పుడే జ్యోతి అది చూసి షాక్ అయిపోయి అవును వీళ్ళు కూడా వస్తున్నారేంటి అని అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు కూడా అక్కడికి వచ్చేసి బాబాయ్ మీరు కూడా ఇక్కడే ఉన్నారా, మీరెందుకు వచ్చారు బాబాయ్ అని అంటే ఈ ప్రోగ్రామ్ మా అక్కి పాప చేస్తుంది అందుకే వచ్చాం, అసలు మీరెందుకు వచ్చారు అని అడిగితే మా కాలేజ్ తరఫున పాసులు పాసులు ఇచ్చారు వచ్చాం అని అంటే ఇక్కడ మీరు చూడాల్సిందేమీ లేదు బాబు వెళ్ళండి అని అంటే లేదు మేము ప్రోగ్రామ్ని ఖచ్చితంగా చూడాల్సిందే అని అంటూ రా బాబాయ్ లోపలికి వెళ్దాం అనేసి ఇంకా వినకుండా లోపలికి వచ్చేస్తారు. ఆ విషయాలన్నీ ఇక్కడ అను ఆర్యతో యాదగిరి చెప్తూ ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మిమ్మల్ని ఇక్కడ చూసారంటే అంతే సంగతి అని అంటే అప్పుడు అను అంటుంది, అయ్యయ్యో మా చెల్లెళ్ళు నన్ను చూస్తే నా గురించి తప్పుగా అనుకుంటారండి, మనం ఇక నుంచి ఎవరికి తెలియకముందే మనల్ని ఎవరు చూడకముందే మనం ఇక నుంచి వెళ్ళిపోదాం అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, నాకు కూడా వెళ్ళిపోవాలనే ఉందండి, మీ చెల్లెలు చూస్తే నీకు ప్రాబ్లం అవుతుంది, మా తమ్ముళ్ళు చూస్తే నాకు ప్రాబ్లం అవ్వదా, నాకు కూడా ప్రాబ్లమే అవుతుందండి, అందుకే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని నాకు ఉంది, కానీ ప్రైజ్ మనీ ఇన్ని గేమ్ ఇన్ని టాస్కులన్నీ గెలిచి చివరికి గెలిచే సమయానికి వెళ్ళిపోతే ఎలాగండి అని ఆర్య అంటూ ఉంటాడు. అప్పుడు అను అంటుంది, మరి ఏం చేయను, డబ్బుల కోసమైతే నాకు కూడా ఉండాలనే ఉంది, కానీ మా చెల్లెలు చూస్తే నా గురించి తప్పుగా అనుకుంటారు కదా, అందుకనే వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది నాకు అని చెప్పి అనేసరికి అప్పుడు ఆర్య ఇలా అంటాడు, చూడండి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్పి ఊరికే అనొద్దు, డబ్బులు మనకి ఊరికే రావు, ఇప్పుడు గెలిస్తేనే వస్తాయి అని అంటూ సీరియస్ అవుతే అప్పుడు అను అంటుంది, ఏంటి అలా సీరియస్ అవుతున్నారేంటి అని అనేస్తుంది. అబ్బబ్బా మీరు గొడవ పడకండి అని అంటూ ఉంటే చూడండి నా చెల్లెల గురించి ఎలా మాట్లాడుతున్నారో అంటే మీ చెల్లెలు గ్రేట్, మా తమ్ముళ్ళు వేస్టా, మా తమ్ముళ్ళు కూడా గ్రేటే అంటే యాదగిరి అంటాడు, అబ్బా మీరు గొడవ పడకండి, అసలు ఈ సమస్య నుంచి పరిష్కారం ఏంటో వెతకండి అని అంటూ యాదగిరి చెప్పగానే అవును బాబాయ్ మీరు వెళ్ళి వాళ్ళని ఇక్కడ నుంచి పంపించేసేయండి బాబాయ్, ఏదో ఒకటి చెప్పి పంపించేసేయండి అంటే మేము చెప్పి చూసాము, చాలా రకాలుగా చెప్పి చూసాము, అయినా మా మాట వినకుండా లోపలికి వచ్చేశారు, అందుకే కదా ఏం చేయలేక ఇలా మీ దగ్గరికి వచ్చి చెప్తున్నా అంటే చూడు బాబాయ్ నువ్వు టూ ఇంటెలిజెంట్, నువ్వేం చేస్తావో తెలియదు, వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేసిరా అని చెప్పి ఆర్య అను చెప్పేసరికి యాదగిరి జ్యోతి ఇద్దరు మళ్ళీ బయటికి వస్తారు. అలా వచ్చి సడన్గా చూసేసరికి ఇంకా ఇక్కడేమో జెండే కూడా వచ్చేస్తూ ఉంటాడు. జెండే వచ్చి అక్కితో మాట్లాడతాడు. అక్కి హాయ్ అని చెప్తే హాయ్ ఫ్రెండ్ వచ్చావా, అభయ్ ఎక్కడా అని అడిగితే అభయ్ కొంచెం పనుంది చూసుకొని వస్తానని చెప్పాడు అని జెండే ఇక్కడ అక్కితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే శ్రావణి సంధ్య వచ్చి అక్కడ కూర్చుంటారు. కూర్చోగానే అప్పుడు అలా స్టేజ్ వైపే చూస్తూ ఉంటారు చాలా సంతోషంగా. ఇక అప్పుడు ఇలా మళ్ళీ ఆర్య తమ్ముళ్ళు కూడా వీళ్ళిద్దరికి చెరో పక్క వచ్చి కూర్చుంటారు. ఇంకా ప్రోగ్రామ్ దగ్గర చాలా బాగా ఏర్పాట్లు చేశారు ఇక్కడ వీళ్ళు అంటే అవునండి చాలా బాగుంది ఇక్కడ అని అంటూ ఆర్య తమ్ముడు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారో అని అంటే, అవును వెంటనే ఎప్పుడు స్టార్ట్ చేస్తారో చూద్దాము అనిపిస్తుంది కదండి అని అంటూ సడన్గా ఇలా ఒకరు మొహలొకరు చూసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరేంటి, మీరు ఇక్కడున్నారేంటి అని అంటూ ఆర్య తమ్ముళ్ళు అడుగుతారు. ఏదో గ్రూప్స్ అన్నారు, ఎగ్జామ్స్ అన్నారు, మరి ఇక్కడున్నారేంటి అంటే, మీరు మాత్రం ఏం తక్కువ, మీరు ఏదేదో ఎక్కడికో వెళ్తున్నామని చెప్పి ఇక్కడికి మీరు రాలేదా, ఎందుకు మీరు వచ్చారు అని అంటూ సీరియస్గా అడగటంతో ఇక అప్పుడే సరే సరేలేండి, మేము ఇక్కడ భార్యాభర్తల బంధం గురించి చాలా గొప్పగా తెలుసుకోవాలని వచ్చాం అని అంటూ చెప్పేస్తూ ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అందరూ మీరు కూడా వచ్చి అందరూ ఇక్కడే ఉన్నారు, మీరు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళిపోండి, మీ ఇంట్లో దొంగలు పడ్డారంట అని యాదగిరి చెప్తాడు. ఒక్కసారిగా అమ్మో దొంగలు పడ్డారా అని అందరూ పైకి లేస్తారు. లేచి అలా చూస్తూ, అయినా మన ఇంట్లో ఏమున్నాయిరా దొంగలు పడితే ఎత్తుకెళ్ళటానికి, బుక్స్, నోట్సు, గిన్నెలు, చెంబులు అవి తప్ప ఇంకేం లేవు కదా, అవి ఎవడు ఎత్తుకుపోలే అని అంటూ ఆర్య తమ్ముడు అనేసరికి అవునరా అని చెప్పి ఇంకా వాళ్ళ చిన్నోడు అంటాడు. ఇక ఆ తర్వాత వీళ్ళు ఇంకా ఈ గౌరీ వాళ్ళ దగ్గర ఏముంటాయి, అసలే వీళ్ళక్క పీసినార్ది ఏమీ ఉంచుకోదు ఇంట్లో, మా ఇండ్లలో ఏమీ పోవులే బాబాయ్ అని అంటూ మళ్ళీ చెప్తాడు. అది కాదురా నేను చెప్పేది మీరు వినండి అని అంటూ చెప్పగానే, లేదు ఏం వినాలి, మేము వినం, మేము ఈ ప్రోగ్రాం చూసే వెళ్తామంటే మీరు చూసి ఏం చేస్తారా అని అంటే, ఇక్కడ భార్యాభర్తల గొప్పతనం గురించి, రిలేషన్ గురించి తెలుసుకొని మా అన్నయ్యకి మంచి భార్యను తీసుకొస్తాం, మాకు మంచి వదిన్ని తెచ్చుకుంటాం అని వాళ్ళంటే, అవును మేము కూడా అంతే, మా అక్కకి ఇక్కడ ఇవేంటో తెలుసుకొని మా అక్కకి మంచి మొగుడిని తీసుకొస్తాం, అందుకనే మేము కూడా ఇక్కడ నుంచి వెళ్ళం అని అంటూ అలా కూర్చుంటారు. అప్పుడు యాదగిరి జ్యోతి ఇద్దరు అలా చూస్తూ ఉంటే, మీరు కూడా కూర్చోండి బాబాయ్, ఇక్కడ కూర్చోండి కూర్చోండి అని అంటూ ఉంటే, మీరు కూర్చోండి మళ్ళీ వస్తాము అనేసి ఇక అక్కడ నుంచి యాదగిరి వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కితో జెండే మాట్లాడుతూ ఉంటాడు కదా, యాదగిరి జెండే దగ్గరికి వచ్చేస్తాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, సార్ మీరు వచ్చేసారా అంటే, ఆ యాదగిరి వచ్చేసాను, ఏంటి మొత్తం ఎలా జరిగేది జరుగుతుంది ప్రోగ్రామ్ అంతా అంటే, బాగానే ఉంది సార్, ఒకసారి మీరు అలా చూడండి అని అంటే, అప్పుడు జెండే అందరి వైపు చూసి షాక్ అయిపోతాడు. ఏంటి వీళ్ళు వచ్చారేంటి అని అంటే, నా బాధ కూడా అదే కదా సార్, అప్పటి నుంచి ట్రై చేస్తున్నాను, వాళ్ళు వెళ్ళిపోతారేమో అని ఎంతో ప్రయత్నం చేస్తున్నాను, కానీ వాళ్ళు వెళ్ళిపోవట్లేదు అని అంటే, అవునా మరి ఇప్పుడు ఏం చేస్తావు, వాళ్ళని ఇక్కడ నుంచి పంపించేసేయాలి యాదగిరి అని అంటే, ఇంకా అప్పుడు ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియట్లేదు అని చాలా టెన్షన్ పడుతూ ఇంకా యాదగిరి మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ అక్కి ఏమో ప్రోగ్రాం దగ్గర వెళ్ళి నువ్వు మాట్లాడు అని చెప్తే సరే అని ఇంకా ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది ఒక అమ్మాయి. అప్పుడు అక్కి ఏమో అలా మా నుంచొని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు జెండే దగ్గరికి మళ్ళీ అక్కి రాగానే జెండే అంటాడు, మీరిద్దరూ ఎంతో గొప్పగా పెరిగారు మీ కుటుంబంలో. మీ అమ్మ నాన్న ప్రేమ గురించి మీకు బాగా తెలుసు కదా. మీ అమ్మ నాన్న గొప్ప గొప్పతనం ప్రేమ గురించి నువ్వు ఇక్కడ చాలా గొప్పగా చెప్పాలి అక్కి అని అంటూ చెప్తే సరే సరే ఫ్రెండ్ అని అంటూ చెప్తూ ఇంకా అలా మాట్లాడుతూ ఉన్న తర్వాత అక్కి వెళ్ళి స్టేజ్ మీదకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆర్య అను వాళ్ళంతా గదుల్లో ఉంటారు. ఇక అప్పుడే అక్కి స్టార్ట్ చేసేస్తుంది ప్రోగ్రాంలో మాట్లాడటం. ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని నేను స్టార్ట్ చేయటానికి కారణం ఏంటంటే భార్యాభర్తల గొప్ప రిలేషన్ గురించి. ఈ మధ్యకాలంలో భార్యాభర్తలు ఎవరు కలిసి ఉండట్లేదు. కొద్ది కాలంలోనే డైవర్స్ తీసేసుకుంటున్నారు. ఒక రీజన్ లేకుండానే విడిపోతున్నారు. అందుకనే ఇంకా ఇలాంటి ఇప్పుడు ఉన్న సమాజానికి కొంచెం అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి ఇంకా గొప్ప ప్రేమ గురించి, గొప్ప ప్రేమికుల గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకా అబ్రాడ్ నుంచి వచ్చింది ఈ అమ్మాయికి ఏం తెలుస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ నేను ప్రేమని, భార్యాభర్తల గొప్ప బంధాన్ని నేను నా కళ్ళారా చూశాను. మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న ఎంత గొప్ప ప్రేమికులో, ఎంత గొప్ప భార్యాభర్తలో నేను కళ్ళారా చూశాను. అందుకే వాళ్ళ ప్రేమ గురించి చెప్పాలి అని నేను ఇక్కడ వచ్చాను. మా అమ్మ నాన్న miss Mister and Missus Anuradha Aryavardhan వాళ్ళు ఎంత గొప్ప ప్రేమికులో తెలుసా? అసలు వాళ్ళ మనసులోని భావాలు ఒకరి ఒకరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వాళ్ళు కళ్ళతో చూసుకుంటే చాలు, వాళ్ళకి ఏం అవసరమో ఈయనకి ఏం అవసరమో అట్టే తెలిసిపోయేది. అది ప్రేమ అంటే. ఒకరు చెప్పకపోయినా వాళ్ళ మనసులోని బాధని అర్థం చేసుకునేది, అవసరాన్ని అర్థం చేసుకునేదే ప్రేమ అని అంటూ ఇంకా చాలా గొప్పగా అక్కి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే అను ఆర్య ఒక్కసారిగా అదంతా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.